మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజాక్షేత్రంలోకి వస్తారని Luxettipet market committee chairman Prem Chand, R D A member Ankathi Srinivas పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట మార్కెట్ కమిటీలోని రైతు వేదిక వద్ద సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారని, ఆ ఘనత ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకి దక్కిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుపేదలను ఆదుకున్న ముందున్న ప్రభుత్వం అని వారన్నారు. దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల్లోని తొంభై ఐదు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో R D A member Ankathi Srinivas, market committee chairman Prem Chand, vice chairman M D Arif, Congress మండల అధ్యక్షుడు పింగళి రమేష్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, దండేపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తోట రవి, రవీందర్, మాజీ కౌన్సిలర్ రాందేని వెంకటేష్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేనున్నానని ఒక భరోసా ఇస్తున్నారు. ఇలా వారి నాన్నగారి పేరుతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా ఎనలేని సేవా కార్యక్రమాలు చేశారు. మీకు తెలుసు, చెక్కులు లేట్ అవుతే ఇబ్బందిగా ఇబ్బంది అవుతుంది, నా పేద ప్రజలకు కానీ లబ్ధిదారులకు ఎవరికి కూడా ఇబ్బంది పడవద్దన్న ఆలోచనతోని మీరు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో హోదా హోదాలో ఉన్నటువంటి వాళ్ళ చేతుల మీదుగా మీరే పంపిణీ చేయండి అని చెప్పి సార్ ఇచ్చిన మాట మేరకు ఇలా మీకు ఈ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది.
వెంకట్రావుపేట మోడిజుట్టు సత్తయ్య, కొమర మారుతి కుందేల్పాడ్, కొమర మారుతి ఉన్నా ఉన్నా. Venkatapur, Godavari road, Anumala Krishna Godavari road,
Battu Lakshmi rural ఇట్రాని మోహన్ భాయ్ ఇట్రా.
Paka Ram Charan, Ratapaka Ram Charan, Aji Ram Charan, Boddu Malleswari,
మనము చూస్తున్నాం గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఎనలేని చెక్కుల పంపిణీలు జరుగుతున్నాయి. ఆరోగ్యరీత్యా ఇలా ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే మనము ఆర్థిక సహాయం కింద ప్రభుత్వాన్ని మనము అప్లికేషన్ చే- పెట్టుకొని సీఎం రిలీఫ్ ఫండ్ కింద దరఖాస్తు చేసుకుంటే గతంలో గత పాలకుల్లో చూసినాం, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ రావాలంటే ఎంత తిప్పలు పడేది, ఈనాడు ఎంత సులువుగా మన చేతికి అందుతుంది అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. గత పాలనలో స్వయంగా మా గ్రామంలో కూడా, మాది ఎల్లారం గ్రామం, మా గ్రామంలో పార్టీలు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ అని ఒక ముద్ర వేస్తూ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆర్థిక సహాయం కోసం ప్రభుత్వానికి విన్నవించుకొని అప్లికేషన్ పెట్టుకుంటే ఆనాడు మంజూరైనటువంటి చెక్కులను కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకొని, మీరు ప్రభుత్వం మాది కాబట్టి బీఆర్ఎస్లోకి మీరు కండువా కప్పుకుంటేనే మీకు చెక్కులు ఇస్తామని చెప్పి ఆనాడు బెదిరింపులకు పాల్పడి వాళ్ళని అయోమయానికి గురి చేసినటువంటి సందర్భం. కానీ మన గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, అక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం మన ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఖచ్చితంగా వారికి మనం ఆదుకోవాలి. వారు ఆరోగ్యరీత్యా మనకు అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి ఎంతో కొంత వాళ్ళకి ఎంతైతే ఇవ్వగలుగుతున్నామో దాని పర్సెంటేజ్ ప్రకారంగా మనకు ఇలా చెక్కులు వెను వెంటనే మంజూరు చేసుకుంటూ ఇలా అత్యధికంగా మన రాష్ట్రంలోనే మంచిర్యాల జిల్లాలో ఇలా చెక్కుల పంపిణీ గత ఒక ఆరు నెలలు కన్నా మించకుండా అప్లికేషన్ పెట్టుకుంటే అంత త్వరగా తీసుకొచ్చి ఇక్కడ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. అదే కాదు, ఎల్ఓసి అంటే దాదాపు మనకు అంతకుముందు తెలియకపోతుండే. ఎల్ఓసి అనేది ఏంటి తప్ప మనం ఇన్ని లక్షల లక్షలు దాదాపు ఒక ప్ర- ఆసుపత్రి పోతే కనీసం ఒక ఐదు లక్షల రూపాయలు ఈ చికిత్స కోసం అవసరం పడుతుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారు ఇష్టమైన వేసిస్తే మనము తీసుకొచ్చి అలా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో ఇస్తే దాన్ని వెను వెంటనే ఎంతవరకు అయితే సహాయం చేయగలుగుతున్నామో ఒక్కొక్కరికి రెండున్నర లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, లక్ష ఇలా దాదాపుగా ఎనలేని చెక్కులు ఇచ్చి ఎనలేని ఆర్థిక సహాయంగా నేనున్నా అంటూ చెప్పుకుంటూ ఇలా మన మంచిర్యాల నియోజకవర్గంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవ పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఈ రోజు మనకు ప్రతి ఒక్కరికి ఎల్ఓసి చిన్నగా అవస్థ వచ్చిందంటే పెద్ద ఎత్తున ఆరోగ్యశ్రీలో ఎలిజిబుల్ అయితేలేం, మనం ఖచ్చితంగా ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే ఎక్కువ మోతాదులో మోతాదులో మనకు సాయం అందాలనే ఆలోచనతోని ఇలా మనం అప్లికేషన్ పెట్టగానే ఈ రకంగా మనము లబ్ధి పొందుతున్నాం. మీరు అందరూ అర్థం చేసుకోవాలి.
మరి గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు గారు కొంత అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. కానీ వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, నేను రాకపోయినా కూడా మరి ఏదైతే బీదోళ్ళు ఉన్నారో వారికి ఈ చెక్కులు, ఈ డబ్బులు అందాలే. నేను నాలుగైదు రోజులు పది రోజులు లేట్ అయినా కూడా మరి వాళ్లకు అప్పుడు మంచిది కాదని ఒక మంచి ఆలోచనతోని ఈ కార్యక్రమం పెట్టి మరి మీరు ఆ బీద వాళ్లకు ఏదైతే కష్టకాలంలో ఈ చెక్కులు మీ దాకా రావాలని మంచి ఆలోచనతోని మా ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టించి ఈ చెక్కుల పంపిణీ మీకు చేయడం జరుగుతుంది. మరి అలాంటి నాయకుని వద్ద మనం పనిచేస్తున్నాము. అలాంటి ఎమ్మెల్యే మన నియోజకవర్గానికి దొరికారంటే ఇది మన అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే పగలు రే అనక మంచిర్యాల అభివృద్ధికే పెద్దపీట వేసుకుంటూ మరి ఎక్కడ లేని, ఏ నియోజకవర్గానికి లేని అన్ని నిధులు ఈరోజు పదిహేను వందల రెండు వేలకు దగ్గర దగ్గర కోట్లు తీసుకొచ్చి మరి మంచిర్యాల నియోజకవర్గానికి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ముందుండే కార్యక్రమం చేసిన ప్రేమ్ సాగర్ రావు గారికి మన అందరము, మన ఎమ్మెల్యే గారికి మనం అందరం రుణపడి ఉన్నాం. వారికి కృతజ్ఞతలు తెలుపడం జరుగుతుంది. మరి ఈరోజు కొంతమంది మరి వారు ఆరోగ్యంతో లేరు, మరి ఏమేమో అవాకులు చవాకులు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ద్వారా వారికి ఒకటే ఒక మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి టైగర్ మా ప్రేమ్ సాగర్ రావు గారు మరి కొన్ని రోజుల్లే రోజుల్లోనే సంపూర్ణ ఆరోగ్యంతోనే మంచిర్యాల నియోజకవర్గం రావడం జరుగుతుంది. ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం. మరి ఎవరైతే అవాకులు చవాకులు చేశారో వారి ఆరోగ్యం మీద వారికి చెప్పుతోని సమాధానం చెప్తామని ఈ పత్రిక ద్వారా మేము మీకు తెలియడం జరుగుతుంది.
మన రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, అదేవిధంగా ఎల్ఓసి చెక్కులు కానీ ఎక్కువ వస్తున్నాయి. దానికి కారణం మన పెద్దలు ఎంఏ మన పెద్దలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు. ప్రేమ్ సాగర్ రావు గారు మన మంచిర్యాల నియోజకవర్గంలో ఎలాంటి ఎలాంటి సమస్యలైనా ప్రజలకు రాకుండా ప్రతి ఒక్క విషయంలో ప్రేమ్ సాగర్ రావు గారు ప్రజల వైపు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఈ రోజు సామాన్య ప్రజలందరికీ ప్రేమ్ సాగర్ రావు గారు సేవ చేస్తున్నారు. ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు తన ఆరోగ్యం బాగాలేకపోయినా ఇలా ప్రేమ్ సాగర్ రావు గారి ఆరోగ్యం దాదాపు సంపూర్ణంగా పూర్తిగా తక్కువ.
అయిపోయింది. ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు గారు ఆరోగ్యవంతులుగా ఉన్నారు. మొన్న ఎవరో ఒకడు ఓ లుచ్చాగాడు సోషల్ మీడియాలో పిచ్చి రాతలు రాసిండు. ఆ లుచ్చగానికి చెప్తున్నాం, ప్రేమ్ సాగర్ రావు గారు నిత్యం జనానికి సేవ చేసిండు కాబట్టి జనం యొక్క ఆశీస్సులతోని అతను ప్రేమ్ సాగర్ రావు గారు వంద ఏళ్ళు బతుకుతారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రేమ్ సాగర్ రావు గారు చేసిన సేవ లాంటిది. ఈరోజు చూసుకున్నట్లయితే సీఎం రిలీఫ్ ఫండ్లు సీఎం రిలీఫ్ ఫండ్లు అలనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఒక్కరికి రాలేదు. ఈరోజు చూసుకున్నట్లయితే నా స్వగ్రామం అయినటువంటి వెంకట్రావుపల్లిలో మేము దాదాపు ఏ పార్టీ చూడకుండా, బీఆర్ఎస్ బీజేపీ పార్టీల తారతమ్యం చూడకుండా ప్రతి ఒక్కరికి CM relief fund check CM relief ఫండ్ను ఇప్పిస్తున్నాము. మేము వాళ్ళలాగా పార్టీలు చూడలేదు. మా పెద్దలు ఎమ్మెల్యే కూడా ఒకటే చెప్పిండు, వారు ఏ పార్టీ అయినా కానీ ఆపదలోనికి మనం సహాయం చేయాలని ఒక నినాదం మాకు చెప్పిండు. అదే నినాదం పరంగా ఏ పార్టీ చూడకుండా నా లక్ష్మీపేట మండలం కానీ దండపల్లి మండలం కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎల్ఓసి చెక్కులను సామాన్య ప్రజలకు ఇప్పించడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే ప్రేమ్ సాగర్ రావు గారు ఎల్ఓసి చెక్కులు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఎల్ఓసి అంటే ఎవరికి తెలియదు. ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు దాదాపు మూడు వందల యాభై పైసలకు ఎల్ఓసీలు ఇప్పించిండు. ఇలా సామాన్యులు హాస్పిటల్కు ఖర్చు కాకుండా సేవ చేసే నాయకుడు ఎవరంటే దాదాపు ఈ నలభై ఏళ్ల చరిత్రలో మన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తప్ప సామాన్యుల గురించి ఆలోచించిన నాయకుడు ఎవరు లేరు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.